Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ సినిమా jailavakusha. ఈ సినిమాలో NTR triple role చేస్తున్న విషయం, అందులో ఒక పాత్ర పూర్తిగా నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్ర అన్న విషయం అందరికీ తెలిసిందే. కాగా నెగటివ్ పాత్ర గురించి ఇండస్ట్రీలో ఒక్కొక్కరు ఒక్కో విధంగా అనుకుంటుండగా సినిమాలో అసలు NTR ఎలా కనిపించబోతున్నాడో అన్నది వెండి తెరపైనే అసలు సిసలు నిజం తెలియబోతుంది. కాగా ఇప్పుడు ఈ పాత్ర గురించిన ఓ విషయం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఆ న్యూస్ ప్రకారం ఈ పాత్ర పూర్తిగా నెగటివ్ షేడ్స్ తోనే ఉంటుందట. అతి క్రూరమైన పాత్ర ఇది అని NTR ఫ్యాన్స్ కూడా డైజెస్ట్ చేసుకోని విధంగా పూర్తిగా నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో NTR కనిపించబోతున్నట్లు చెబుతున్నారు. అంత నెగటివ్ గా ఉండే పాత్ర ఏంటా అని సినిమాపై హైప్ ఒక పక్క పెరుగుతున్నా ఇది ఎంతవరకు ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటారన్న అనుమానాలు కూడా రేకెక్కుతున్నాయి అంటున్నారు విశ్లేషకులు. కానీ మిగిలిన రెండు పాత్రల్లో NTR అందరినీ అలరించడం ఖాయమని, ఆ ఒక్క పాత్రతో మాత్రం తనలోని ఉన్న నటుల్ని పూర్తిగా 100% వాడుకోబోతున్నట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. కెరీర్లోనే ఇప్పటి వరకు ఏ హీరో చేయని సాహసం ఈ సినిమాతో NTR చేయబోతున్నట్లు చెబుతున్నారు. ఇప్పటికే సినిమాపై ఉన్న హైప్ ఓ రేంజ్ లో ఉండగా ఈ వార్తలు సినిమాపై అంచనాలు మరింతగా పెంచేస్తున్నాయి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.